ఒక్కసారి దశకంఠుడైన రావణ బ్రహ్మ రచించినటువంటి ఈ స్తోత్రాన్ని ఆమూలాగ్రంగా విందాం, శివభక్తి పారవశ్యంలో ఉందాం. జటాటవీగలజ్జల ప్రవాహపావితస్థలే గళే వలం యలంబితం భుజంగతుంగమాలికాం డమడ్డమడ్డమడ్డమన్నినాదవడ్డమద్వయం చకారచండతాండవం తనోతు నః శివ శివం. జటాకటాక సంభ్రమ భ్రమన్నిలింప నిర్జరీ విరోలవీచి వల్లరీ విరాజమానమూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లలాట పట్టపావకే కిశోరచంద్రశేఖరే రతిః ప్రతిక్షణం మమ. ధరాధరేంద్రనందినీ విలాసబంధబంధురస్ఫురద్దిగంత సంతతి ప్రమోదమానమానసే కృపాకటాక్షధోరణీ నిరుద్ధ దుర్ధరాపది క్వచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తుని. జటాభుజంగ పింగళస్ఫురత్ఫణామణి ప్రభాకదంబ కుంకుమద్రవ ప్రలిప్త దిగ్వధూముఖే మదాంధసింధురస్ఫురత్వగుత్తరీయమేదురే మనోవినోదమద్భుతం బిభర్తు భూతభర్తరీ. సహస్రలోచన ప్రభృత్య శేషలోకశేఖర ప్రసూనధూళిధోరణి విధూసరంఘ్రిపీఠభోః భుజంగరాజమాలయా నిబద్ధజాటజూటకశ్రియై చిరాయ జాయతాం చకోరబంధుశేఖరః. లలాటచత్వరజ్వలద్ధనంజయ స్ఫులింగభానిపీత పంచసాయకం నమన్నిలింపనాయకం సుధామయూఖలేఖయా విరాజమానశేఖరం మహాకపాలి సంపదే శిరోజటాలమస్తునక. కరాలభాలపట్టికా ధగద్ధగద్ధగజ్వలద్ధనంజయాహుతీకృత ప్రచండ పంచసాయకే ధరాధరేంద్రనందిని కుచగ్రపత్రచిత్రక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచనే రతిర్మమ. నవీన మేఘమండలి నిరుద్ధ దుర్ధర స్ఫురత్కుహూ నిశీధినీతమ ప్రబంధబద్ధ కంధరక నిలింప నిర్झరీధరస్తనోతు కృత్తి సింధురః కళానిధాన బంధురః శ్రియం జగద్ధురంధరః. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచకాలిమ ప్రభావలంబి కంఠకందలి రుచి ప్రబద్ధ కంధరం స్వరచ్ఛిదం పురచ్ఛిదం మఖచ్ఛిదం గజచ్ఛిదం మఖచ్ఛిదం ధకచ్ఛిదం తమంతకచ్ఛిదం భజే. అకర్వ సర్వమంగళ కళాకదంబ మంజరి రసప్రవాహ మాధురీ విజృంభణా మధువ్రతం స్మరాంతకం పురంతకం భవంతకం మఖంతకం గజంతకం ధకంతకం తమంతకం తకం భజే. జయత్వదభ్రవిభ్రమ భ్రమద్భుజంగమస్వసద్వినిర్గమక్రమస్ఫురత్ కరాలఫాలహవ్యవాట్ ధిమిద్ధిమిద్ధిమిధ్వనన్ మృదంగతుంగమంగళధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండతాండవగా శివగా తృషద్విచిత్రతల్పయోర్భుజంగమౌక్తికస్రజోర్గరిష్టరత్నలోష్టయో సుహృద్విపక్షపక్షయోః తృణారవిందచక్షుషోః ప్రజామహీ మహేంద్రయోః సమప్రవృత్తికః కదా సదాశివం భజామ్యహం. కదా నిలింప నిర్జరీ నికుంజకోటరే వసన్ విముక్త దుర్మతి సదా శిరస్థమంజలిం వహన్ విలోలలోలలోచనోలలామఫాలలగ్నకశివేతి మంత్రముచ్చరన్ కదా సుఖీ భవామ్యహం కదా సుఖీ భవామ్యహం సదా సుఖీ భవామ్యహం. ఇమం హి నిత్యమేవ ముక్తముత్తమోత్తమం స్తవం పఠన్ స్మరన్ బ్రువన్ నరో విశుద్ధమేతి సంతతం హరే గురౌ సుభక్తిమాశు యాతి నాన్యథాగతిం విమోహనం హి దేహినాం సుశంకరస్య చింతనం. పూజావసాన సమయే దశవక్త్రగీతం యశంభుపూజనపరం పఠతి ప్రదోషే తస్య స్థిరాం రథగజేంద్రతురంగయుక్తాం లక్ష్మీం సదైవ సుముఖీం ప్రదదాతి శంభుః. లక్ష్మీం సదైవ సుముఖీం ప్రదదాతి శంభుః. యశివో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం సర్వతో జయమంగళం సర్వతో జయమంగళం. రావణ బ్రహ్మ ఈ స్తోత్రాన్ని పేగులు తీసి వీణ వాయించినప్పుడు అల్లాడు అంటారు. సరిగ్గా ధ్వని టగ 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 అని ఆ బలవంతంగా పేరులో పేగులు లాగుతున్నప్పుడు ఆ పేగుల నుంచి వీణాస్వనాన్ని పుట్టిస్తున్నప్పుడు వచ్చేటువంటి ధ్వనికి అనుకూలంగానే ఈ స్తోత్ర నిర్మాణం జరిగింది.